ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఇదే నీకు నేను ఇస్తున్న తుది తీర్పు. ఈ రోజుతో నీకు అంటే పూర్తిగా ఈ గురువారం రోజు ఇరవై నాలుగు గంటలు ముగిసే లోపే ఇది ఖచ్చితంగా నువ్వు విని తీరాలి. నీ బాధలు మొత్తం కూడా పూర్తిగా ముగిసిపోవాలి అంటే ఇది నువ్వు తప్పకుండా చూసి తీరాల్సిందే అమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు వినిపించడానికి మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో పూర్తిగా మనం వింటేనే బాబాగారి యొక్క సందేశంలో ఉండే ఆంతర్యం మనకి అర్థమవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలోనే నేను గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉండవచ్చు, కానీ మీరు కోరిన మార్పులు మీ జీవితాలలో జరిగి ఉండకపోవచ్చు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ ఇదే నీకు ఇస్తున్న తుది తీర్పు. ఎందుకు ఈ మాట చెప్పవలసి వచ్చింది అంటే కనుక, ఈరోజు గురువారం నాకు ఎంతో ప్రీతికరమైన రోజు, నీకు కూడా చాలా ఇష్టమైన రోజు. ఈ గురువారం రోజు నన్ను ఎంతో ప్రీతికరంగా తలుచుకొని నా ముందు దీపాన్ని పెట్టి నీ బాధలన్నింటినీ కూడా నా కళ్ళ ముందు కూర్చొని నా పాదాల మీద పడి కన్నీటితో, బాబా ఈ కష్టం ఉంది, బాబా ఈ నష్టం జరిగింది, ఈ సంతోషం రావాలి, ఈ కోరిక తీరాలి అని చెప్పి ప్రతిరోజు కూడా, అంటే ముఖ్యంగా ప్రతి గురువారం కూడా ఎక్కువగా నన్ను తలుచుకుంటూ ఉంటావు. అయితే ఇదే గురువారం రోజు నీ కష్టాలను, నీ బాధలను అన్నింటినీ కూడా ఆలకించి నీకు తుది తీర్పుని ఇవ్వడానికే నీ ముందుకు వచ్చాను. కాబట్టి నువ్వు ఇరవై నాలుగు గంటలు ముగిసేలోపా ఇది పూర్తిగా విని తీరాలి. నీ బాధలు పూర్తిగా ముగిసిపోవాలి అంటే ఇప్పుడు నేను చెప్పే ఈ మాటల వల్లే నీకు పూర్తిగా సాధ్యమవుతుంది. జాగ్రత్తగా విని తీరమ్మా అని చెప్పి మనకి బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఇక్కడి నుంచి మీరు పూర్తిగా జాగ్రత్తగా వినండి. బిడ్డ, ఎప్పుడైనా కానీ జీవితంలో ఎప్పుడూ కూడా ఒకరి కోసం బ్రతకడం లేదా ఒకరికి భయపడుతూ బ్రతకడం అనేది చేయకూడదు. అంతేకాకుండా నువ్వైనా కానీ ఒకరిని తక్కువగా చేసి మాట్లాడమాకు. నిన్ను ఎవరైనా కానీ తక్కువగా చేసి మాట్లాడితే వారి దగ్గర అలాగే వేచి ఉండకు. ఎందుకంటే నువ్వు ఎంత వేచి ఉన్నా, వారితో ఎంత స్నేహం చెయ్యాలి అని చెప్పి నువ్వు కోరుకున్నా అటువంటి వారు మాత్రం నిన్ను తక్కువగా చేసే మాట్లాడతారు. కాబట్టి మరణాన్నైనా ఎదిరించు, కానీ అటువంటి విలువ లేని దగ్గర మాత్రం ఉండి నీ యొక్క ఆత్మ గౌరవాన్ని మాత్రం జీవితంలో కించపరచుకోకు. ఉన్నది ఒక్కటే జీవితం. నీకు విలువ లేని దగ్గర ఉండి నీ యొక్క మిగతా జీవితాన్ని మాత్రం దయచేసి అస్సలు నువ్వు వృధా చేసుకోకు. ఈ మాట ఎందుకు చెప్పానా అని చెప్పి నీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది కదా బిడ్డ. ఒక చెట్టు అంటే ఒక మహావృక్షం అనేది భూమిలో ఆ చెట్టు యొక్క వేళ్ళ ద్వారా ఎక్కడెక్కడ నీరు ఉంటుందో ఆ నీటినంతటినీ కూడా ఆ వేళ్ళ ద్వారా స్వీకరించి ఆ నీటిని తాగి ఆ చెట్టు అనేది ఇంకా ఇంకా మహావృక్షంగా ఎదుగుతూ ఉంటుంది. అలాగే నీలో ఉన్న శక్తిని కూడా ఆ యొక్క మహావృక్షం నీటిని ఏ విధంగా తీసుకుంటుందో నువ్వు కూడా నీలో ఉన్న శక్తిని గుర్తించి దాన్ని ఎప్పటికప్పుడు మేలుకొలిపి అవసరమైనప్పుడల్లా కూడా ఆ శక్తిని నువ్వు వాడుకుంటూ ఉండి నువ్వు ప్రతిరోజు కూడా నువ్వు సాధించాలి అనుకున్న క్రియ కోసం నిత్యం నువ్వు సాధన కనుక చేస్తే క్రమం తప్పకుండా నీ సాధనలో ఎటువంటి లోటు లేకుండా చేయగలిగితే తప్పకుండా నువ్వు కూడా ఏదో ఒకరోజు ఆ మహ మహావృక్షంలాగా గొప్పగా ఎదిగిపోతావు. బిడ్డా, ఎప్పుడైనా కానీ ఎక్కువగా నవ్వుతూ ఉండమ్మా, తక్కువగా మాత్రమే చింతించు. ఎందుకంటే నువ్వు ఎంత ఎక్కువగా బాధపడినా కానీ వచ్చే బాధలు, కష్టాలు, నష్టాలు ఏవి కూడా పోవు. నువ్వు బాధపడడం వల్ల అవన్నీ కూడా ఎక్కువగా మారతాయే తప్ప తక్కువగా అయిపోవు. కాబట్టి నువ్వు నవ్వుతో వాటన్నింటినీ కూడా తక్కువగా చేసుకోవచ్చు. కాబట్టి ఎక్కువగా నవ్వుతూ ఉండు, తక్కువగా చింతించు. ఎందుకంటే నువ్వు తక్కువగా చింతిస్తేనే నీకు మానసికంగా ఆరోగ్యం అనేది ఉంటుంది. అర్థమైంది కదా బిడ్డ? ఒక ఉదాహరణ చెప్పమంటావా? ఒక వ్యక్తి తెల్లవారుజామున ఆరు గంటలకు ఒక ఉద్యోగానికి ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలి అని చెప్పి ఒక రోజు ముందే బాగా ప్రిపేర్ అవుతాడు. అయితే ఐదు గంటలకి రైలు బండి ఉంటుందన్నమాట. సరేనని చెప్పి ఆ రోజు సాయంత్రం నిద్రకి తయారవుతాడు. నిద్రపోయే ముందు సరిగ్గా ఐదు గంటలకి అలారం పెట్టుకుంటాడు. ఒక గంటలో రెడీ అయిపోయి రైల్వే స్టేషన్కి వెళ్ళి రైలు ఎక్కుదాంలే అని చెప్పి అయితే పడుకుంటాడు. పడుకున్న తర్వాత సరిగ్గా ఐదు గంటలకి అలారం మోగుతుంది. అలారం మోగిన తర్వాత అబ్బా బాగా నిద్రొస్తుంది, ఒక పది నిమిషాలు పడుకొని లెగుద్దాంలే అని చెప్పి అనుకొని అలారాన్ని అలా ఆపేసేసి ఒక పది నిమిషాలే కదా అని చెప్పి పడుకొని చిన్నగా బాగా గాఢమైన నిద్రలోకి జారిపోతాడనమాట. తరువాత ఏదో కోల్పోయినట్లుగా ఒక గంటకి ఉలిక్కిపడి నిద్రలెగుస్తాడు. లేచేసరికే సమయం అనేది ఏడైపోయిందనమాట. అయ్యో అని చెప్పి నెత్తి నోరు కొట్టుకొని కూర్చొని బాధపడతాడు. ఎప్పుడైనా కానీ అలారాన్ని నమ్ముకోకూడదు, మనల్ని మనం నమ్ముకోవాలి. సమయాన్ని వృధా చేసుకోకూడదు, సమయాన్ని వాయిదా వేసుకోకూడదు. అదే ఆ మనిషి సమయానికి లేచినట్లయితే సమయానికి రైలు బండి ఎక్కేవాడు, చక్కగా ఉద్యోగాన్ని సంపాదించుకునేవాడు. ఇప్పుడు అతనికి రావలసిన ఉద్యోగం మరొకరు సంపాదించుకున్నారు. నువ్వు వేసే ఒక్క వెనకడుగు మరొకరి యొక్క ముందడుగుకి అవకాశమవుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఇటువంటి అనవసరమైన వృధా సమయాన్నైతే మాత్రం నువ్వు నీ జీవితంలో వేస్ట్ చేసుకోకు. అర్థమైంది కదా బిడ్డ? ఎప్పుడైనా కానీ అర్థం లేని వారి దగ్గర అంటే మూర్ఖుల దగ్గర నువ్వు వాదించడం అనేది అనవసరం. లోపాలు వెతుకుతూ ఉంటారు కదా, నువ్వు అలా నువ్వు ఇలా అని చెప్పి. అలా లోపాలు వెతికే వారి దగ్గర వివరణ ఇవ్వడం అనేదే అనవసరం. అర్హత లేని వారి దగ్గర ఎప్పుడూ కూడా మాటకి మాట వాదన ఇవ్వడం అనేది అనవసరం. బంధం విలువ తెలియని వారి దగ్గర నువ్వు ఎంత రోదన పెట్టుకున్నా కూడా అనవసరం. కడుపులో లేని శ్రద్ధ, కడుపులో లేని ప్రేమ కాళ్ళ మీద పడినా కూడా రాదు అని చెప్పి నువ్వు గ్రహించి తీరాలి. అర్థమైంది కదా బిడ్డా? కనుకనే ఎవరి దగ్గర మాట్లాడితే నీ మాటకు విలువుంటుందో వారి దగ్గర మాత్రమే మాట్లాడు. ఎవరు నీ మాటకు విలువిస్తారో వారితో మాత్రమే స్నేహంగా ఉండు. ఎవరైతే నిన్ను లోపాలు వెతకకుండా ఉంటారో వారితో మాత్రమే సంబంధాన్ని, బంధాలని పెంచుకో. ఎవరైతే నీ మాటకి ఎక్కువగా గౌరవాన్ని ఇస్తారో వారికి దగ్గరగా ఉండు. బంధం విలువ తెలిసిన వారి దగ్గర మాత్రమే బంధాన్ని మరి కాస్త పెంచుకో. అంతేకాని అనవసరంగా విలువ లేని వారి దగ్గరికి వెళ్ళి నువ్వు కూడా విలువని కోల్పోవద్దు. అర్థమైంది కదా బిడ్డా? ఈరోజు నేను నీకు ఇస్తున్న తుది తీర్పు ఏంటి అంటే కనుక, ఇవన్నీ విని నువ్వు అలా వదిలేయకుండా జీవితంలో అలవాటుగా మార్చుకోవాలి. ఈ గురువారం రోజు ఈ మాటలు నీతో నేనెందుకు చెప్పానో నీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. కొన్ని బాధలు అనేవి ముగిసిపోవాలి అంటే జీవితంలో నవ్వుతూ బ్రతకడం నేర్చుకోవాలి. అర్థమైంది కదా? కాబట్టి జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా, అది మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల మరి కొంతమంది బాబా భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు అనేవి మీ మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.